రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా దేశవ్యాప్తంగా శివరాత్రి శోభ సంతరించుకుంది. తెలంగాణలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామితో పాటు వేములవాడ సహా కీసర సహా పలు ఆలయాల్లో భక్తులు సందడి నెలకొంది. అటు ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం, మహానంది, శ్రీకాళహస్తి క్షేత్రాల్లో అర్ధరాత్రి నుంచి ప్రత్యేక అభిషేకాలు జరుగుతున్నాయి. భక్తులు కూడా ఆలయాలకు అర్ధరాత్రి నుంచి చేరుకుని క్యూ లైన్లో నిలబడ్డారు. మొత్తంగా పెద్ద ఆలయాల నుంచి చిన్న చిన్న ఆలయాల వరకు అన్ని చోట్ల మహాశివరాత్రి ప్రత్యేక పూజలకు భారీగా ఏర్పాట్లు చేశారు. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా రాత్రి 1 గంట నుంచే అభిషేకాలు ప్రారంభం కానున్నాయి. శివరాత్రి పర్వదినం నాడు దాదాపు అన్ని ఆలయాల్లో ఉదయం సుప్రభాత సేవ, తీర్థపు బిందె, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం చేయనున్నారు. కొన్ని గుడుల్లో భక్తులు గర్భగుడిలో తమ వ్యాసహస్తాలతో శివుణ్ణి స్పృశించి అభిషేకాలు జరిపి నీరు, బిల్వదళం సమర్పించుకునే అవకాశాలు కల్పించారు. అంతేకాదు, అర్ధరాత్రి 12 గంటలకు శివ పార్వతీల కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తెలంగాణలోని కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మంత్రి శ్రీధర్ బాబు ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. ఇక మహాశివరాత్రి ఉత్సవాల క్రమంలో శ్రీకాళహస్తీశ్వరుని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించగా ఆలయ మర్యాదలతో అధికారులు ఘనస్వాగతం పలికారు. దేవాదాయ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది మేళ తాళాలు, వేద ఘోషాల మధ్య పూర్ణకుంభంతో మంత్రికి స్వాగతం పలికారు. అనంతరం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసి వేద పండితుల ఆశీర్వచనాలు స్వీకరించారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ప్రాంగణాలు భక్తి శ్రద్ధలతో కిక్కిరిసిపోయాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బసవరాజు అందిస్తారు. చెప్పండి బసవరాజు, అప్డేట్స్ ఏంటి?
యా దేవిక, శివరాత్రి మహాశివరాత్రిని సందర్భంగా అన్ని శివాలయాలు కూడా శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో శ్రీశైల పుణ్యక్షేత్రం అయితే శివనామస్మరణతో లేదా గిరులన్నీ కూడా అశేష భక్తజనంతో నిండుకుపోయింది. ఈరోజు అర్ధరాత్రి ఏదైతే పాగాలంకరణ కార్యక్రమం వీక్షించడానికి లేదా మల్లికార్జున స్వామి భ్రమరాంబికల కళ్యాణ మహోత్సవాన్ని చూడడానికి వేలాదిగా లక్షలాదిగా భక్తులు, సాధారణ జనము, శివస్వాములు తరలి వచ్చిన పరిస్థితి. అదేవిధంగా గత వారం రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, చాలా దూరం నుంచి కూడా అనేక మంది పాదయాత్రగా వచ్చి స్వామికి మొక్కులు తీర్చుకుంటున్న పరిస్థితి. సో నిన్నటికే మ్యాక్సిమం క్రౌడ్ పెరిగిపోయింది. ఇప్పుడు అంటే ఈ రోజు ఏదైతే సాయంకాలంలోగా మరింత మంది చాలా వరకు ఆలయ ప్రాంగణం చేరుకుంటారు. రాత్రి ఏదైతే లింగోద్భవ కాలం అంటే అర్ధరాత్రి సుమారు 12 గంటల సమయంలో ఈ పాగాలంకరణ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి అనేక మంది వస్తారు. అంటే శ్రీశైలగిరిని ఒక్కసారి దర్శించుకుంటే వాళ్ళ జీవితము అంటే పునర్జన్మ అనేది ఉండదు, పాపాలన్నీ కూడా హరిస్తాయని భక్తుల యొక్క అపార నమ్మకము. ఆ దిశగా ప్రధానంగా ఏదైతే ద్వాదశి జ్యోతిర్లింగము, శక్తిపీఠం ఈ రెండు కలిగిన శైవ శివాలయం ఇది. సో ఇక్కడ వేలాదిగా లక్షలాదిగా తరలిస్తున్న శివనామస్మరణతో శివస్వాములు అంతా కూడా వచ్చిన పరిస్థితి. అదేవిధంగా సకాలంలో దర్శనం ఇవ్వడానికి లేదా క్యూ లైన్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి కూడా ఆ అధికారులు కొంత కసరత్తు చేసినా కూడా అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు జరుగుతున్న పరిస్థితి. అంటే శివస్వాములకు ఎంత జనాన్ని బట్టి లేదా సంఖ్యను బట్టి చేయాల్సిన ఏర్పాట్లు చేయలేదు, ఉన్నా కూడా తక్కువగా ఉన్నాయి. ఇంకా ప్రతి చోట కూడా బాత్రూమ్ చేయాలన్నా ఇతరత్ర పోవాలన్నా డబ్బులు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందని కొంత శివస్వాములు అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇంకా మొదట్లోనే చూసాం మనము 4 రోజుల కిందట, అంటే పోలీసులు కూడా శివస్వాములను కంట్రోల్ చేసే క్రమంలో అదుపు తప్పి అత్యుత్సాహం ప్రదర్శించిన పరిస్థితి చూసాం. సో శ్రీశైల క్షేత్రం ఈ రోజు అద్భుతంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి అంటే ఇసుకే స్థిరాలనంతా కూడా శివస్వాములు ఇక్కడికి రానున్నారు. అంటే శివనామస్మరణతో అంటే లక్షలాదిగా అంటే ఈ శ్రీశైల క్షేత్రంలో పులకించిపోతున్న గడియ రానే వచ్చింది. అర్ధరాత్రి అంటే పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు ఇప్పటికీ. అంటే ట్రాఫిక్ రద్దీ కాకుండా అంటే వాహన రాకపోకలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నారు. మరి ఈ రోజు రాత్రి 12 గంటలకి అంటే వంశపారంపరంగా ఏదైతే పృథ్వీ వెంకటేశ్వర్లు అనే వీళ్ళు పద్మశాలి వాళ్ళు ప్రతి ఏటా కూడా స్వామికి ఏదైతే నూలు పోగు ఈ వస్త్రాన్ని తయారు చేస్తారు. ఈ నూలు వస్త్రాన్ని అర్ధరాత్రి అంటే ప్రధాన గర్భాలయం శిఖరం నుండి నందులకు ఈ వస్త్రాన్ని పాగాలంకరణ చేస్తారు. ఈ కార్యక్రమం ఇక్కడ హైలైట్ గా నిలుస్తూ ఉంది. అంటే శ్రీశైలంలో ఈ కార్యక్రమం జరిగితే దీన్ని చూడాలని ఎంతెంతో దూరం నుంచి, అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర ఇలా అనేక దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తారు. అదేవిధంగా పాదయాత్ర చేసి రావడం ఇక్కడ స్పెషల్ గా ఏదైతే శివరాత్రి బ్రహ్మోత్సవాలకు, అదేవిధంగా ఉగాది పర్వదిన, ఈ రెండు కూడా శ్రీశైల క్షేత్రంలో చాలా అంగరంగ వైభవం జరుగుతాయి. ఈ రెండు సందర్భాల్లో భక్తులు వేలాదిగా, లక్షలాదిగా ఎక్కడి నుంచో తరలి వచ్చి అంటే తమ మొక్కును తీర్చుకుంటున్న పరిస్థితి. మరి ఈ రోజు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈ రోజు అర్ధరాత్రి పాగలంకరణ కార్యక్రమం జరగనుంది. అందుకు ఆల్మోస్ట్ భక్తులు కావచ్చు, శివస్వాములు, ఇలా అనేక మంది ప్రజలు కావచ్చు భారీగా ఇప్పటికే తరలి వచ్చారు. Devika.
Right, thank you for the update Basavaraju. Telangana, Andhra Pradesh సహా దేశవ్యాప్తంగా శివరాత్రి శోభ సంతరించుకుంది. తెలంగాణలో కాళేశ్వర ముక్తేశ్వర స్వామితో పాటు వేములవాడ సహా కీసర సహా పలు ఆలయాల్లో భక్తులు సందడి నెలకొంది. అటు ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం, మహానంది, కాళహస్తి క్షేత్రాల్లో అర్ధరాత్రి నుంచి ప్రత్యేక అభిషేకాలు జరుగుతున్నాయి. భక్తులు కూడా ఆలయాలకు అర్ధరాత్రి నుంచే చేరుకుని క్యూ లైన్లో నిలబడ్డారు. మొత్తంగా పెద్ద ఆలయాల నుంచి చిన్న చిన్న ఆలయాల వరకు అన్ని చోట్ల మహాశివరాత్రి ప్రత్యేక పూజలకు భారీగా ఏర్పాట్లు చేశారు. శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా రాత్రి 1 గంట నుంచే అభిషేకాలు ప్రారంభం కానున్నాయి.